మహాలక్ష్మి గ్యారంటీ ద్వారా ఇక్కడ 6 గ్యారంటీలు ఉన్నాయి మిత్రులారా. ఈ 6 గ్యారంటీలలో మహాలక్ష్మి గ్యారంటీ మహిళలకు, ఇక్కడ మా ఆడబిడ్డలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా పెద్దమ్మలు, మా అమ్మలు, మా ఆడబిడ్డల కోసం మహాలక్ష్మి పథకం సోనియమ్మ తెచ్చింది, మీకు ఇచ్చింది. ప్రతి ఆడబిడ్డకు అత్తకో, కోడలుకో, మామకో లేకపోతే కొడుకునో అడుక్కునే పని లేదు. ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఈ ఆడబిడ్డలకు 2500 ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టు మా ఆడబిడ్డలకందరికీ 2500 ప్రతి నెల మొదటి తారీఖు నాడు మీ ఖాతాలో వేయడానికి సోనియమ్మ మాట ఇచ్చిండ్రు. అదేవిధంగా ఆనాడు కట్టెల పొయ్యితోటి పొగ ఊది ఊది ఆ పొగ గొంతులోకి కడుపులోకి పోయి క్యాన్సర్ వచ్చి చచ్చిపోతుంటే శ్రీమతి సోనియమ్మ ఆడబిడ్డల్ని కన్నీళ్లు పెట్టనివ్వను అని దీపం పథకం ద్వారా మీకు సిలిండర్ గ్యాస్ స్టవ్ ఇచ్చింది. ఆ ఎల్ల కాంగ్రెస్ 400 మీకు సిలిండర్ ఇస్తే ఇవాళ నరేంద్ర మోడీ మీ దగ్గర 1200 వసూలు చేస్తుండు. అందుకే ఆడబిడ్డల కష్టాలు తీర్వడానికి, అటక మీద పెట్టిన గ్యాస్ పొయ్యిని కిందకి దించడానికి మీ ఇంటికి 500కే సిలిండర్ మీ ఇంటికి తెచ్చిచ్చే బాధ్యత సోనియమ్మ తీసుకున్నది. అదేవిధంగా తెలంగాణ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు దొరకక కల్లాలలో కుప్పల మీద గుండెలాగి చచ్చిపోతుంటే రైతులకు భరోసా ఇవ్వాలని రైతు భరోసా పథకం కింద ప్రతి ఎకరానికి ప్రతి సంవత్సరానికి 15,000 రూపాయలు మీకు ఇవ్వడానికి, రైతులను ఆదుకోవడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. కౌలు రైతులకు 15,000, ఉపాధి కూలీలకు 12,000 ఇవ్వాలని ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా వ్యవసాయం ఉన్న వాళ్లకు ఉచిత కరెంటు ఉంది, పేదోళ్లకు ఇండ్లున్న వాళ్లకు ఉచిత కరెంటు లేదు. అందుకే ఇవాళ ప్రతి పేదవాడికి మీ ఇంట్లో లైట్ వేసినా ఫ్యాన్ వేసినా 200 యూనిట్ల వరకు మీకు ఉచిత కరెంటు మీ ఇంటికి ఇవ్వడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా ఇవాళ ఇండ్లు లేవు, పేదలు కష్టపడుతుండ్రు. పెళ్ళైన ప్రతి యువకుడికి, ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు మీకు ఇవ్వడానికి సోనియమ్మ మాట ఇచ్చింది. పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ది. అదేవిధంగా నిన్న చూసినాం, ప్రవళిక అని ఈ ప్రాంతానికి సంబంధించిన అమ్మాయి ఉద్యోగం రాక ఉపాధి దొరకక చచ్చిపోతుంటే, చదువుకోవడానికి అప్పులు చేసిన తల్లిదండ్రులు బాధపడుతుంటే ఆ బాధ తీర్చడానికి యువ వికాసం పథకం మీద 5 లక్షల రూపాయలు చదువుకోవడానికి మీకు ఆర్థిక సహాయాన్ని అందించడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాదు, పేదలకు, వయసు మీద పడ్డ వాళ్లకు మందుల కోసమో వైద్యం కోసమో ఎవరి మీద ఆధారపడకుండా 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వడానికి చేయూత పథకం కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. అందుకే మిత్రులారా,